చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసేటువంటి నేరం చేసినటువంటి వారిపై మీరు ఏ విధంగా చర్య తీసుకునేటువంటి అవకాశం?
మేము అక్కడికి వెళ్ళి నిజ నిర్ధారణ చేసి ఎట్లా జరిగింది, ఏమి జరిగింది, ఎవరిది తప్పు.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఒకటి ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటిదేమో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్. దానికి దీనికి వ్యత్యాసం ఏంటి, దానికి దీనికి ఏంటి తేడా?
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది
అయితే నకిలీ కొంతమంది కూడా మేము హ్యూమన్ రైట్స్కు చెందినటువంటి వాళ్ళమని అంటారు. వాళ్ళని మనము గుర్తుపట్టాలి అంటే, వాళ్ళని పసిగట్టాలంటే ఎలా? ఇది చూడొచ్చు మనం.
ఇది చూడొచ్చు ఇక్కడ ఎంచుకొని
అంటే ఇప్పుడు మీరు చేసేది లీగల్ అన్నట, ఎలాంటి లీగల్?
లీగల్ సర్టిఫికేట్ కూడా ఉన్నది. మేము దాన్ని కూడా చూపిస్తాము. లీగల్ అనుమతి ఉన్నది, లీగల్ సర్టిఫికేట్ కూడా
ఎందుకంటే అనుమతి ఉన్నదా అని. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు వచ్చేసి నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇన్ఛార్జిని, లేకుంటే అడ్మినిస్ట్రేటర్ని, లేకుంటే తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని అని చెప్పుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కదా.
మాకు లీగల్ సర్టిఫికేట్ కూడా సంస్థ
ప్రతిఫలం పొందిన తర్వాత వారి కళ్ళల్లో ఆనందం ఏ విధంగా ఉంటుంది ఒకసారి చెప్పగలుగుతారా?
చాలా ఆనందం కలుగుద్ది వాళ్ళ కళ్ళల్లో.
స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనతో పాటు human rights council incharge, Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ Chintapalli Venkateshwarlu గారు ఉన్నారు మనతో పాటు. అదేవిధంగా ఈ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజలకు అందించే సేవలు ఏంటి అనేది వారి మాటలు అడుగు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నా సార్.
అసలు చెప్పండి, ఏంది ఈ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, మీరు ఎలాంటి సేవలు అందిస్తుంటారు?
నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది national human rights council NHRC 21లో ఏర్పడ్డది వైజాగ్లో. మా national chairman doctor P Sampath Kumar, ఆయన డాక్టర్ సంపత్ కుమార్ MBBS MD, ఆయన ఒక సేవా దృక్పథంతో సంస్థను స్థాపించాడు. మొన్ననే మేము 3 సంవత్సరాల వార్షికోత్సవాన్ని తిరుపతిలో జరుపుకున్నాము. ఇది 4వ సంవత్సరము. ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది సమాజంలో బాధితుల తరపున, పీడితుల తరపున మేము పనిచేస్తూ ఉన్నాము. దానికి సమాజంలో జరిగే సమస్యల గురించి, వాళ్ళు పడే బాధల గురించి, వాళ్ళకు లీగల్ సపోర్ట్ లేక ఎంతోమంది వాళ్ళ కోర్టుల చుట్టూ తిరిగి ఇవాళ ఎంతోమంది తమ డబ్బులు పోగొట్టుకొని ఎంతోమంది బీదవాళ్ళుగా మారిపోయిన సందర్భాలు. ఇవాళ కోర్టులలో కూడా వాళ్ళకి ఏ సాయం, లీగల్ సాయం లేకుండా ఎంతోమంది కూడా కోర్టులలో మగ్గిపోతున్నారు. దానిపైన మేము లీగల్ సపోర్ట్ తీసుకొని అట్లాంటి వాళ్ళ కోసము ఉచిత న్యాయ పోరాటం కూడా మా సంస్థ తరపున చేస్తున్నాము. ఇది మనకు ఇప్పటి వరకు కూడా ఒక 17 అంశాల మీద 17 డివిజన్లుగా ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా మహిళల సమస్యల గురించి, అట్లాగే చైల్డ్ రైట్స్ గురించి, తర్వాత ఫండమెంటల్, మనకు రాజ్యాంగం ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఇచ్చిందో ఆ ఫండమెంటల్ రైట్స్ సరిగ్గా రాజ్యాంగబద్ధంగా అమలయ్యేటందుకు ఎక్కడైనా వయలేషన్ జరిగితే అక్కడ NHRC ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము కమిటీలు వేయడం కానీ, లేకుంటే అక్కడ వేరే చోట అంటే దూర ప్రాంతాల్లో ఏమైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ స్పందించడానికి మీ సంస్థ తరపున ఎవరైనా మనుషులు ఉంటారా?
మాకు ఇప్పటి వరకు 14 రాష్ట్రాలలో ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది పనిచేస్తూ ఉన్నది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమిటీ ఉన్నది, తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ కమిటీలు పనిచేస్తూ ఉన్నాయి. తర్వాత జిల్లా కమిటీలుగా ఉంటాయి, జిల్లా కమిటీలు ఉంటాయి, తర్వాత డివిజన్ కమిటీలు ఉంటాయి, తర్వాత మండల్ కమిటీలు ఉంటాయి. అట్లాగే మున్సిపల్ ఏరియాల్లో, కార్పొరేషన్ ఏరియాల్లో కూడా రేపు భవిష్యత్తులో బూత్ కమిటీలు, వార్డు కమిటీలు కూడా వేయబోతున్నాం. మరి వాటి పరంగా అక్కడికక్కడ జరిగే సమస్యలను మా నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు కానీ బాధ్యులు కానీ వాటిని పరిష్కరించాలని ఆ భవిష్యత్తులో ఆ కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాము.
అయితే ఇప్పుడు చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసేటువంటి, నేరం చేసినటువంటి వారిపై మీరు ఏ విధంగా చర్య తీసుకునే అవకాశం ఉంది?
మేము అక్కడికి వెళ్ళి నిజ నిర్ధారణ చేసి ఎట్లా జరిగింది, ఏమి జరిగింది, ఎవరిది తప్పు అనేది దాన్ని తెలుసుకొని, అవసరమైతే వాళ్ళు బీదవాళ్ళు కనుక మాకు లీగల్ సపోర్ట్, లీగల్ బాధ్యులు కూడా ఉంటారు, లీగల్ అడ్వైజర్స్, లీగల్ సెక్రటరీస్ కూడా మా సంస్థలో పనిచేస్తూ ఉన్నారు. ఆ లీగల్గా మేము వాళ్ళకు ఉచిత సాయం అందించి కోర్టు ద్వారా న్యాయం జరిగేటట్టు మేము చూస్తున్నాము.
అంటే నేరం చేసిన అతనికి శిక్ష పడడానికి మీరు ఏ విధంగా, అంటే ఏ రకంగా వెళ్తుంటారు? అప్రోచ్ పిఎస్ని సంప్రదిస్తారా, పిఎస్కి ఆశ్రయిస్తారా?
ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారితో కానీ సిఐ గారితో కానీ అక్కడ ఉన్న సమస్యను బట్టి ఏ స్థాయిలో చేయాలనో డిఎస్పి ర్యాంక్ కానీ, అవసరమైతే డీజీపీ, ఐజీ వాళ్ళతోటి కూడా మేము రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, లీగల్గా ప్రొసీడ్ అవుతాము. దాన్ని ఆ సమస్య పరిష్కారం కోసం ఇప్పటి వరకు కృషి చేస్తున్నాము. రేపు ఫ్యూచర్లో కూడా జరగబోయే ఎలాంటి విషయాల్లోనైనా న్యాయబద్ధంగా, లీగల్గానే మేము పోతున్నాము.
అంటే దాదాపుగా ఎన్ని విభాగాలు ఉంటాయి సార్ ఇప్పుడు?
దాదాపుగా 17 విభాగాలు ఉన్నాయి. రేపు 21 విభాగాలు కూడా చేయబోతున్నాము. వివిధ రంగాల్లో వివిధ సమస్యలు ఉంటాయి కనుక అన్నిటిని ఒకటే ఒక వాళ్ళే పట్టించుకోరు కనుక, ఉదాహరణకు విద్యారంగం, తర్వాత అగ్రికల్చర్ రంగం, ఇట్లాంటి రంగాల్లో వివిధ కమిటీలు వేసి దానికి ఒక చైర్మన్, దానికి ఒక బాధ్యులను నియమించి ఆ సమస్యల పరిష్కారంలో దాన్ని స్టేట్ అడ్మినిస్ట్రేటివ్గా నేను రేపు భవిష్యత్తులో ఆ కార్యక్రమాలను తీసుకోబోతున్నాను.
అయితే మీ రీసెంట్గా ఒకటి తెలిసింది, మీరు ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నారు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి. ఓత్ సెరమనీ కూడా నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఈ ఓత్ సెరమనీలో మీకు అప్పగించినటువంటి బాధ్యత ఏంటిది?
రేపు సండే నాడు కర్మన్ ఘాట్లో సింధూరా హోటల్ అండ్ రెస్టారెంట్లో ఓత్ సెరమనీ మెగా కాన్ఫరెన్స్ జరగబోతున్నది, ఓత్ సెరమనీ జరగబోతున్నది. దాంట్లో నేను రాష్ట్ర బాధ్యతలు తీసుకుంటాను కనుక మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ యొక్క ప్రతిజ్ఞ చేసి దాన్ని రాష్ట్ర బాధ్యతలు తీసుకోబోతున్నాను. అందులో ఒక భవిష్యత్తు తీర్మానాలను కూడా ప్రవేశపెట్టబోతున్నాము. ఏ రంగాల్లో పనిచేయాలి, ఏ సమస్యల గురించి రాష్ట్రంలో పట్టించుకోవాలి, ఇవాళ సమస్యలను పట్టించుకోకుండా ఇవాళ రాష్ట్రం కానీ దేశంలో కానీ వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి, ఆ వ్యవస్థలకు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి పని విధానాన్ని కూడా సక్రమంగా చేసేటట్టు మేము ఆ అధికారుల దగ్గరికి పోయి మేము దాన్ని చూస్తున్నాము అన్నమాట.
అయితే ప్రధానంగా నేటి సమాజంలో చాలామంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, పిల్లల మీద, చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అప్పుడు ప్రత్యేకంగా వారికి కౌన్సిలింగ్ చేయడానికి కావచ్చు, వారిని నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడే దిశలో మహిళలు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారా మీ నేషనల్ హ్యూమన్ కౌన్సిల్లో?
మాకు NHRCలో, నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో రెండు భాగాలు ఉంటాయి sir. Men port, women port.
Okay.
అంటే men wing, women wing. Men wing general సమస్యలను పట్టించుకుంటుంది, ఉమెన్ వింగ్ మొత్తం మహిళా సమస్యలే. మహిళా సాధికారత కోసం కృషి చేస్తూ ఉన్నది. వాళ్ళు మొత్తం మహిళా సమస్యల మీదనే కృషి చేస్తూ ఉన్నారు. మాకు ఇప్పటి వరకు ఈ స్టేట్లో కొన్ని జిల్లాల్లో ఉన్నది. మొత్తం 33 జిల్లాల్లో మేము రేపు కమిటీలు వేయబోతున్నాము. ఆ కమిటీల్లో మేము స్వచ్ఛందంగా సేవ చేయడానికి, ఇది ఎలాంటి లాభాపేక్ష లేని, కుల మతాలకు అతీతంగా, తర్వాత political, non political NHRC, non political NHRC ఇది కనుక కుల మతాలకు అతీతంగా పొలిటికల్కి సంబంధం లేకుండా ఈ NHRC ప్రజల సమస్యలను తీర్చేటందుకు ఉన్నది. రేపు ఉమెన్ పోర్ట్ కూడా వేయబోతున్నాము. ఆసక్తి గల వాళ్ళు ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కు ఆహ్వానిస్తున్నాము. మహిళలను ఆహ్వానిస్తున్నాము, యువకులను ఆహ్వానిస్తున్నాము, విద్యారంగానికి సంబంధించిన ఉపాధ్యాయులను, ప్రొఫెసర్లను, లెక్చరర్లను, ఆ స్థాయి వాళ్ళను కూడా ఆహ్వానిస్తున్నాము. ఇది లాభాపేక్ష లేని సంస్థ. స్వచ్ఛందంగా మా జేబుల నుంచి డబ్బులు పెట్టుకొని మేము స్వచ్ఛందంగా అక్కడికి వెళ్తాము, అక్కడ పనిచేస్తున్నాము, ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అయితే ఇందులో ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో పనిచేయడానికి ఎలాంటి అర్హతలు ఉండాలంటారు? అంటే మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు.
ఎలాంటి అర్హతలు ఉండాలన్నప్పుడు కొన్ని కొన్ని ఇలా చదువు లేని వారు ఉండవచ్చు, చదువు ఉన్నవారు ఉండవచ్చు. కొన్నేమో చదువు లేని వారు ఉమెన్ సమస్యలు, పంచాయత్ ఇట్లాంటివి చేసేందుకు మనకు చదువు అక్కర్లేదు. కొన్ని విభాగాలకు మాత్రం కంపల్సరీ చదువు ఉండాలి. ఒక అప్లికేషన్ రాయాలన్నా, ఒక దరఖాస్తు రాయాలన్నా, ఒక లాయర్ తోటి మాట్లాడాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడాలన్నా, ఒక దరఖాస్తు రాయాలన్నా కూడా చదువు అవసరము. దానిపైన విభాగాలను బట్టి, చదువును బట్టి మేము ఆ బాధ్యతలను రేపు ఇవ్వబోతున్నాము, పనిచేస్తూ ఉన్నాము, ఇవ్వబోతున్నాము.
అయితే ఇప్పుడు రేపు మీరు అడ్మినిస్ట్రేటివ్గా ఓత్ సెరమనీ నిర్వహిస్తున్నారు. దీనికి దాదాపుగా ఎంతమంది అటెండ్ అయ్యే అవకాశం ఉంది? ఒకవేళ అటెండ్ అయ్యడానికి పైనుంచి అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నుంచి ఎవరు ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నవారు హాజరవుతున్నారు?
రేపు ఓత్ సెరమనీకి దాదాపుగా మాకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 33 జిల్లా నుంచి కూడా మా NHRC సభ్యులు హాజరు కాబోతున్నారు. దాదాపుగా 100 నుంచి 150 మంది హాజరు కాబోతున్నారు. మాకు నేషనల్ ముఖ్యులు మాకు అంటే జిల్లాల చైర్మన్లు, జిల్లాల జనరల్ సెక్రటరీలు, బాధ్యులంతా అటెండ్ కాబోతున్నారు.
ముఖ్యులు. ఎస్ ఎస్
మాకు NHRC అనేది నేషనల్ కమిటీ ఉంటుంది. ఆ నేషనల్ కమిటీ ప్రధానంగా ఇది వైజాగ్ కేంద్రంగా డాక్టర్ పి సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో, నేషనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఆయన సేవా దృక్పథంతో ఈ సంస్థను స్థాపించాడు.
ఆ సంస్థ ద్వారా ఒక నేషనల్ టీం పనిచేస్తూ ఉన్నది. రేపు నేషనల్ టీం కూడా మాకు రాబోతూ ఉన్నది. ఇది 14 రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నది. 14 రాష్ట్రాలు కూడా మేము ఆహ్వానం పంపించాము మా తెలంగాణ రాష్ట్రానికి రావాలని. వాళ్ళు కూడా రేపు రాబోతున్నారు. నేషనల్ చైర్మన్ కూడా రాబోతున్నారు. వారి రేపు వచ్చి దిశ దశ తెలంగాణ రాష్ట్రంలో మా NHRCకి దిశ దశ నిర్దేశం చేసి వస్తున్నారు కనుక వాళ్ళ సందేశాన్ని ఈ రాష్ట్రంలో వాళ్ళు చెప్పిన విషయాలను మీ రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతామని ఆ సమావేశంలో మాట్లాడబోతున్నాము, చర్చించబోతున్నాము. పలు సమస్యలపైన, పలు సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా సమస్యలపైన హ్యూమన్ రైట్స్ పట్టించుకుంటలేదు. ఈ సందర్భంగా ఇంకోటి చెప్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ తెలిసే ఉంటుంది, హ్యూమన్ రైట్స్ అన్ని ప్రతి ఒక్క వాళ్ళు వస్తున్నారు, ప్రతి ఒక్క వాళ్ళు వస్తున్నారు.
అవును
అవన్నీ కూడా మాదొక్కటే NHRC నేషనల్ అనేది మా కాపీ రైట్స్ ఉన్నాయి. ఇది ఎన్సిటి ఢిల్లీ ఇస్తుంది. ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఉందంటే, ఒక చేయి గుర్తుందంటే అది ఆ పార్టీకి ఒక్కదానికే ఇస్తుంది.
అవును
అట్లాగే నేషనల్ అనే పదాన్ని హ్యూమన్ రైట్స్ ఉండొచ్చు, ఎవరైనా పనిచేయచ్చు, హ్యూమన్ రైట్స్ మీద ఎవరైనా పనిచేయచ్చు, మేము దాన్ని కాదంటలేము, వాళ్ళని వద్దంటలేము. కానీ NHRC అనేదాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకటి డూప్లికేట్ సంస్థ పుట్టుకొచ్చింది.
అవును.
అది కూడా మానించి వెళ్ళిపోయింది, స్ప్లిట్ అయింది. జస్ట్ పోయిన సంవత్సరమే స్ప్లిట్ అయింది. దానికి నేషనల్ అనే పదాన్ని ఉపయోగించుకునే హక్కు లేదు. దానిపైన మేము జగిత్యాల్లో మేము కంప్లైంట్ చేశాము. రేపు డీజీపీకి కూడా కంప్లైంట్ చేయబోతున్నాము. అట్లాంటి వాటి పట్ల యువకులు, మేధావులు, ప్రజలు కూడా అట్లాంటి వాటి పట్ల జాగ్రత్త వహించాలని. మా దాంట్లో మాకు నేషనల్ అనేది కాపీ రైట్స్ కనుక మేము దాని మీద కోర్టులో కూడా వేశాము, ముంబై కోర్టులో కూడా వేశాము. దాని మీద తీర్పు రాబోతుంది. ఏది అసలైన సంస్థ, ఏది డూప్లికేట్ సంస్థ ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ, మేధావులందరినీ కోరుతున్నాను.
అయితే ఇప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఒకటి ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటిదేమో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్. ఇప్పుడు దానికి దీనికి వ్యత్యాసం ఏంటి, దానికి దీనికి ఏంటి తేడా?
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.
రైట్,
అది రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంస్థ.
ఓకే.
సుప్రీంకోర్టు ఒక తీర్పునిస్తూ ఒకసారి గతంలో సుప్రీంకోర్టు ఏం తీర్పునిచ్చిందంటే, ఈ దేశంలో ఉన్న అన్ని సమస్యలు కూడా ఒక కమిషనే తీర్చలేదు, ఈ సమస్యలను ప్రజలు కూడా పట్టించుకోవాలి, ప్రజలు కూడా ఈ సమస్యలను తీర్చాలి, దానికోసం మీరు సంస్థలను ఏర్పాటు చేసుకొని దానిపైన కృషి చేయాలని ఒక తీర్పునిచ్చింది కనుక దానిలో భాగంగానే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది మాది ఎన్సిటి ఢిల్లీలో రిజిస్టర్ చేయబడ్డది, యుఎన్ఓలో రిజిస్టర్ చేయబడ్డది, నీతి ఆయోగ్లో రిజిస్టర్ చేయబడ్డది. దీంట్లో మేము అందరికీ సభ్యత్వ రుసుము కూడా ఉంటుంది. ఆ సభ్యత్వ రుసుము తీసుకొని దీంట్లో చేర్పించుకుంటున్నాం సభ్యులను.
అయితే నకిలీ కొంతమంది కూడా మేము హ్యూమన్ రైట్స్కు చెందినటువంటి వాళ్ళమని అంటారు. వాళ్ళని మనము గుర్తుపట్టాలి అంటే, వాళ్ళని పసిగట్టాలంటే ఎలా, ఏ విధమైన జాగ్రత్త వహించాలి? ఇది మీ ID card.
Yes,
Okay, national human rights council NHRC, right. ఇది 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 చూడొచ్చు మనం.
ఇది చూడొచ్చు. ఇక్కడ మనకు స్కానర్ ఉంటుంది.
ఓకే
ఈ స్కాన్ కొడితే మనకు వెబ్సైట్ ఉన్నది, మాకు ఆ వెబ్సైట్లో మా ఐడి కార్డు, ఐడి నెంబర్ ఉంటుంది. దీని మీద ఐడి నెంబర్ అన్ని కూడా మా పూర్తి వివరాలు వెల్లడవుతాయి.
ఓకే ఓకే.
మా రికగ్నైజేషన్ కనిపిస్తుంది, మా రిజిస్టర్డ్ కనిపిస్తుంది, మాకు అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి. మీకు కావాలంటే మీడియాకు ఆ సర్టిఫికెట్లు కూడా రేపు ఇవ్వబోతాము. దాన్ని బట్టి ప్రజలు ఎవరెవరికి ఏం సర్టిఫికెట్ ఉందో అడగాలి, రిజిస్టర్డ్ ఉందా, రికగ్నైజ్డ్ ఉందా అనేది దాన్ని బట్టి అది డూప్లికేట్ సంస్థ, ఒరిజినల్ సంస్థ మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
అయితే ఇప్పుడు national human rights council NHRC అని ఉంది. హిందీలో కూడా మళ్ళీ సేమ్ రాష్ట్రీయ మానవతా అధికారి అలా ఉంది.
మానవాధికార సంస్థ, మానవాధికార సంస్థ,
కింద వచ్చేసి మీ నేమ్ వచ్చేసి డిజిగ్నేషన్ ఉంది, తర్వాత ఐడి కార్డ్ నెంబర్ కూడా ఉంది, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. దీని బ్యాక్ డేట్ ఆఫ్ బర్త్ తో పాటు ఇక్కడ అటెస్టెడ్ ఎవరైతే ఇష్యూ చేశారో వాళ్ళ సిగ్నేచర్ ఉంది, నేషనల్ చైర్మన్ సిగ్నేచర్ ఉంటుంది.
మా నేషనల్ చైర్మన్ గారు సిగ్నేచర్ ఉంటుంది.
తర్వాత దీని బ్యాక్ స్కానర్ కూడా ఉంటుంది, అంటే బార్ QR code కూడా ఉంటుంది. ఈ QR code scan చేస్తే టోటల్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుందని చెప్పేసి.
వస్తుంది. మాకు ఏమేమి రిజిస్టర్డ్ ఉన్నాయో, ఏమేమి రికగ్నైజ్డ్ ఉన్నాయో, ఏమేమి పత్రాలు ఉన్నాయో, కాపీ రైట్స్ కూడా ఉన్నాయి. ఆ కాపీ రైట్ మీన్స్ ఒకళ్ళకి ఇచ్చిన దాన్ని ఒకళ్ళు దొంగిలించొద్దు.
అవును.
అట్లా దొంగిలించకుండా ఇవాళ వాళ్ళు మా NHRC అని పెట్టుకొని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. దానిపైన కూడా మేము కోర్టులో కేసు వేసినాము, దానిపైన కూడా తీర్పు రాబోతుంది. దాన్ని కూడా ఈ న్యాయ వ్యవస్థ చట్టం కూడా దానిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
అయితే ఈ మీ సంస్థ ఏదైతే ఉందో NHRC, ఇది కంప్లీట్ గా NGO సంబంధించినటువంటి సంస్థ. దీంట్లో ఎలాంటి వేతనం అలాంటిది ఏముండదు కదా, జీతభత్యాలు అలాంటివి ఏముండవు.
ఏముండవు. స్వచ్ఛందంగా మా జేబుల నుంచి పెట్టుకొని మేము పనిచేయాల్సి వస్తుంది.
అంటే మేజర్ గా ఇప్పుడు దీంట్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటారు?
ఎలాంటి మనస్తత్వం అంటే సమాజ సేవ కలిగిన వాళ్ళు, సేవా దృక్పథం ఉన్నోళ్ళు. ఒకవేళ ఇంత డబ్బుండి కూడా ఖర్చు పెట్టలేరు.
అవును.
డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక పని చేయాలి, నాకు వేదిక దొరుకుతలేదు కదా, ఏదన్నా వేదిక దొరికితే బాగుండు అని చూసే ప్రజలు కూడా, చూసే మేధావులు కూడా ఉన్నారు. కనుక ఈ వేదిక మీ వద్దకు వస్తున్నది, ఈ వేదికను మేము ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ NHRC సంస్థలో స్వచ్ఛందంగా పనిచేయాలనుకునే వాళ్ళు మేము ఆహ్వానిస్తున్నాము, వాళ్ళు సభ్యత్వం చేరవలసిందిగా కోరుతున్నాము.
అంటే ఇప్పుడు సభ్యత్వం చేరాలంటున్నారు, సభ్యత్వానికి ఏమన్నా రుసుము చెల్లించాల్సిన పని ఉందా?
ఆ రుసుము చెల్లించాల్సింది దాదాపుగా 1500 చెల్లించాలి. ఆ 1500 చెల్లించడంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము ఫీజు పోద్ది, ఎందుకంటే మాది రిజిస్టర్డ్ అండ్ రికగ్నైజ్డ్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్కు ఫీజు కట్టాలి.
అచ్చా.
మేము ఒక ఐడి ఇవ్వాలంటే నీతి ఆయోగ్ వెబ్సైట్ ఓపెన్ చేసి వాళ్ళకు మా వివరాలన్నీ ఇస్తే అప్పుడు ఐడి తయారైద్ది.
ఇది ఐడి తయారయ్యే క్రమంలో, ఎన్రోల్ చేసేటువంటి క్రమంలో ఇది ఎవరు చేస్తారు ఎన్రోల్? అంటే మీకు సపరేట్ ఏమైనా ఆఫీస్ ఉంటుందా, లేకుంటే ఇంటర్నెట్ నుంచి చేస్తారా?
నేషనల్ చైర్మన్ ఆఫీసు మన స్టేట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి వైజాగ్లో, విశాఖపట్నంలో ఆఫీస్ ఉంది. నేషనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇష్యూ అయితే national team and national chairman ఆధ్వర్యంలో వాళ్ళు చర్చించుకొని
okay. అంటే ఇప్పుడు మీరు చేసేది లీగల్ అన్నట? ఎలాంటి లీగల్?
లీగల్ సర్టిఫికేట్ కూడా ఉన్నది, మేము దాన్ని కూడా చూపిస్తాము. లీగల్ అనుమతి ఉన్నది, లీగల్ సర్టిఫికేట్ కూడా
ఎందుకంటే అనుమతి ఉన్నదా అనేది. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు వచ్చేసి నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇన్ఛార్జిని, లేకుంటే అడ్మినిస్ట్రేటర్ని, లేకుంటే తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని అని చెప్పుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కదా.
మాకు లీగల్ సర్టిఫికేట్ కూడా సంస్థ ఇస్తుంది. లీగల్గా మేము ఏ సమస్యల మీద పోవచ్చు, అందులో ఆ లీగల్ సర్టిఫికేట్లో మొత్తం రాసి ఉంటుంది.
ఓకే.
ఆ సమస్యల మీద మేము పోరాడవచ్చు. 4 సర్టిఫికేట్లు ఇస్తుంది. ఒకటి ఐడి కార్డు, ఒకటి లీగల్ సర్టిఫికేట్, ఒకటి అపాయింట్మెంటు ఇస్తుంది. ఒకటి
అయితే ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరికైనా సాయం చేసినప్పుడు మీ ఎన్జిఓ సంస్థ ద్వారా ఇతరులకి ఎవరైనా ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి సాయం చేసినప్పుడు ఆ సాయం నుంచి వాళ్ళు ప్రతిఫలం పొందిన తర్వాత వారి కళ్ళల్లో ఆనందం ఏ విధంగా ఉంటుంది ఒకసారి చెప్పగలుగుతారా?
చాలా ఆనందం కలుగుద్ది వాళ్ళ కళ్ళల్లో. అసలు ఎంతో కాలం నుంచి బాధపడుతున్నారు వాళ్ళు. మేము పోయి ఆ సమస్యను పరిష్కరించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు వాళ్ళ తృప్తి, వాళ్ళ ఆనందమే మాకు తృప్తి కలిగిస్తుంది. ఆ ఆనందాన్ని మేము కూడా అనుభవిస్తాం అన్నమాట. అట్లా
అప్పుడు ఏమనిపిస్తుంది సార్ మీకు ప్రత్యక్షంగా? ఎందుకంటే మీరు చాలా మంది వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని కళ్ళల్లో చూపిస్తారు.
మానవునిగా పుట్టినందుకు, మనిషిగా పుట్టినందుకు మానవతా దృక్పథంతో ఇవాళ ఎంతో మంది బాధపడుతున్నారు, ఎన్నో సమస్యలతోటి బాధపడుతున్నారు. వాళ్ళ ఆనందాన్ని చూసినప్పుడు చాలా ఆత్మసంతృప్తి అనిపిస్తుంది.
Right sir, thank you so much. మీతో ఇంటర్వ్యూ తీసుకోవడం కూడా మాకు సంతోషం ఉంది. తెలంగాణ స్టేట్ లో ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వారి పక్షాన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అండగా నిలుస్తుంది. అంతేకాకుండా రేపు జరగబోయే ఓత్ సెరమనీలో కూడా కీలక బాధ్యతలు చేపడుతున్నటువంటి శుభతరుణంలో వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో స్పెషల్ గెస్ట్ తో మేము ముందుంటాను.